నమస్తే, welcome to Mega9TV. This is Akshaya. కూటమి ప్రభుత్వంలో వచ్చిన ఫిర్యాదుల ఆధారంగానే చర్యలు తీసుకుంటున్నామన్నారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాబాల వీరాంజనేయ స్వామి. తమ ప్రభుత్వం ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు చేయడం లేదని తెలిపారు. హాస్టళ్లలో మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. కొత్తగా కొంతమంది వార్డెన్లను తీసుకోవడం జరుగుతుందని అన్నారు. రాబోయే రోజులలో ప్రతి ఒక్క హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు.
చూపిస్తామంటున్నారు. తిరస్కరించాక మళ్ళీ మీరేం చేస్తారు? ఈరోజుకి ఏదన్నా ఒక ఫిర్యాదు వస్తే విచారణ చేసి అందులో కనుక గ్రావిటీ ఉన్నటువంటి దాన్ని చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటున్నారు. మేము అక్రమ కేసులు తప్పుడు విధానాలు చేస్తే ఈరోజు జైలు పట్టాయి కాబట్టి చాలామంది మాకు రకరకాల పోస్టులు పెట్టాడు, రకరకాల విధంగా ప్రవర్తించిన ఉన్నారు. వాళ్ళందరూ మేము తేవట్లేదే. కంప్లైంట్ వచ్చిన దానిలో విచారణ చేసి విచారణ అర్హత ఉన్నటువంటి కేసులు మాత్రమే విచారిస్తున్నాం.
సార్, డిఎస్పీ నోటిఫికేషన్ వయో పరిమితి పెంచాలని చెప్పి కొంతమంది ధర్నా చేస్తున్నారు, కొంతమంది డిమాండ్ చేస్తున్నారు.
అవన్నీ కూడా అన్నిటి పరిశీలించే చేశారు. చేసిన దాని ప్రకారం నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వన్స్ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఈరోజు దాని గురించి మనం మాట్లాడడం కూడా గౌరవం కాదు.
సార్, సంక్షేమ విద్యార్థులకి.
ఏఎస్డబ్ల్యూఓలతోటి వాళ్ళు కూడా త్వరలో ఇంకొక జూన్ 1 వీక్ ఇంకో పెడుతున్నాం. రీజనల్స్ వారీగా వార్డెన్తో పెట్టబోతున్నాం. ఇది మెరుగైనటువంటి వసతులు కల్పిస్తున్నాం. మంచి రిజల్ట్ అధికారుల నుంచి కోరుకుంటున్నాం.